కొన్నిసార్లు జీవితం మిర్చిలా ఘాటుగా ఉంటుంది. కానీ అదే మనకి కిక్కిస్తుంది చూడండి. మిర్చి బజ్జీలో ఎంత కారం ఉందో అని భయపడుతూ ఉంటే దాని టేస్ట్ మనం అసలు ఎప్పటికీ తెలుసుకోలేం. అలాగే జీవితంలో కూడా అంతే అండి. కష్టాలు వస్తాయని భయపడుతుంటే మనం అసలు సక్సెస్ వైపు వెళ్ళలేము. వేడి వేడి మిర్చి బజ్జీ తింటున్నప్పుడు కన్నీళ్ళు వస్తుండొచ్చు, వస్తాయి ఆబ్వియస్లీ. కానీ ఆ తర్వాత వచ్చే సాటిస్ఫాక్షన్ మాత్రం వేరే. ఎందుకంటే టేస్ట్ అంత బాగుంటుంది కాబట్టి. జీవితంలో కూడా అంతే అండి. కష్టాలు వచ్చినప్పుడు బాధ అనిపిస్తుంది, కానీ వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. అది మాత్రం ప్రైజ్ ప్రైజ్లెస్ అండి. ఒక ప్లేట్ నిండా ఉన్న మిర్చి బజ్జీని చూసి అయ్యో కారం అని అనుకుంటూ ఉండిపోతే ఆకలి తీరదు, రుచి తెలియదు కదా. ఒకసారి ధైర్యం చేసుకొని దాన్ని తింటే కదా దాని వెనుకున్న టేస్ట్ తెలిసేది. జీవితంలో కూడా అంతే. ఆపర్చునిటీస్, ఛాలెంజెస్ మన ముందున్నప్పుడు వాటితో వచ్చే కష్టాలు నష్టాలు తలుచుకొని మనం ఆగిపోకూడదు కదా. ఒక మొదటి అడుగు వేయడానికి ధైర్యం చేయాలి. అప్పుడే కదా మనకు ఏదనేది తెలిసేది ఛాలెంజెస్.